Praise అండి. ప్రభు పేరిట అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన నూట పంతొమ్మిదో పాట. లోబడనొల్లని ప్రజల వైపున దినమంతా చేతులు చాపే తండ్రి, ఇది ఏ సన్నిధి మనకు పెన్నిధి, ఇది ఏగా మన తండ్రి సన్నిధి, ఇది ఏగా మన తండ్రి సన్నిధి. లోబడనొల్లని ప్రజల వైపున దినమంతా చేతులు చాపే తండ్రి, ఇది ఏ సన్నిధి మనకు పెన్నిధి, ఇది ఏగా మన తండ్రి సన్నిధి, ఇది ఏగా మన తండ్రి సన్నిధి. జీవ మార్గము దొరికే సన్నిధి, జీవ మార్గము దొరికే సన్నిధి, అందరికీ ఇది ఏగా పెన్నిధి, అందరికీ ఇది ఏగా పెన్నిధి. ఏసే మార్గమని, ఏసే సత్యమని, ఏసే జీవమని తెలుసుకోరా ఓ మానవుడా, తెలుసుకోరా ఓ మానవుడా. ఏసే మార్గమని, ఏసే సత్యమని, ఏసే జీవమని తెలుసుకోరా ఓ మానవుడా, తెలుసుకోరా ఓ మానవుడా. లోబడనొల్లని ప్రజల వైపున దినమంతా చేతులు చాపి తండ్రి, ఇది ఏ సన్నిధి మనకు పెన్నిధి, ఇది ఏగా మన తండ్రి సన్నిధి, ఇది ఏగా మన తండ్రి సన్నిధి. ప్రైజ్ అండి. అందరూ దేవుని సువార్తను ప్రకటిద్దాం. ఖచ్చితంగా నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఉండి ప్రతి ఒక్కరం దేవుని సువార్తను ప్రకటిద్దాం. నశించిపోతున్న వారి పట్ల భారం కలిగి ఉండి కనీసం రోజుకి ఒక్కరికైనా సరే మనం దేవుని సువార్తను ఖచ్చితంగా ప్రకటిద్దాం. ఎంతోమంది దేవుని తెలియక, తెలిసినా కూడా దేవుని దగ్గరని దగ్గరికి రాక, చాలా దేవునికి సమీపంగా ఉన్నా కూడా దేవుణ్ణి సమీపించలేని చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ దేవుణ్ణి ప్రకటిద్దాం, దేవుని సువార్తను ప్రకటిద్దాం. Praise the lord. Amen.